Rrr cinema గురించి ప్రపంచం అంతా గొప్పగా మాట్లాడుతోంది. ఇండియన్ సినీ ఇండస్ట్రీతో పాటు ప్రపంచంలోని మన దేశీయులందరూ ఈ చిత్రానికి ఆస్కర్ అవార్డు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. అయితే మన టాలీవుడ్ లో మాత్రం అటు హీరోల అభిమానులు, ఇటు సినీ పెద్దలు rrr విషయంలో మాట మాట అనుకుంటున్నారు. ఇది చూస్తున్న సామాన్యులకు rrr విషయంలో ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. అసలు ఏం జరుగుతుందని వివరాల్లోకి వెళ్తే, రీసెంట్ గా ఓ ప్రెస్ మీట్ లో సీనియర్ దర్శక నిర్మాత tammareddy bharadwaj rrr సినిమాపై చేస్తున్న కమెంట్స్ నెట్టింట తెగ వైరల్ అయ్యాయి. ఇంతకీ ఆయన ఏ విషయంలో rrr పై కమెంట్స్ చేశారంటే, rrr కు వచ్చిన ఆస్కర్ అవార్డు పైననే కావటం గమనార్హం. ఈ సినిమా ప్రమోషన్స్ కోసం ఏకంగా 80 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారని, అంత మొత్తాన్ని తమలాంటి కొందరి చేతులతో పెడితే 8 నుంచి 10 సినిమాలు తీసేద్దామని అన్నారు. ఖర్చు సంగతి ఏమో కానీ rrr సినిమాకు ఆస్కర్ రావటం అనేది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఆస్కర్ కు నామినేట్ అయిన ఈ సినిమాకు నిజంగా అవార్డు గెలుచుకుంటే మాత్రం ఆస్కర్ దక్కించుకున్న తొలి తెలుగు సినిమా రికార్డ్ క్రియేట్ చేసినట్లే అవుతుంది. ఇలాంటి తరుణంలో ఆస్కర్ ప్రమోషన్స్ కోసం 80 కోట్లు ఖర్చు చేశారని తమ్మారెడ్డి వంటి సీనియర్ దర్శక నిర్మాత కమెంట్స్ చేయడంపై ఫ్యాన్స్, నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. దీనిపై పెద్ద ట్రోలింగ్ నడుస్తుంది. అయితే తాజాగా తమ్మారెడ్డి చేసిన తీవ్ర వ్యాఖ్యలపై మెగా బ్రదర్ నాగబాబు తనదైన రీతిలో రెచ్చిపోయారు. తమ్మారెడ్డి పేరుని నేరుగా ప్రస్తావించలేదు, కానీ ఘాటు పదజాలంతో ఆయన విమర్శలపై రివర్స్ ట్రాక్ చేశారు. నాగబాబు, నీ బాబు మొగుడు ఖర్చు పెట్టాడ్రా 80 కోట్ల rrr కి ఆస్కర్ కోసం అంటూ ఘాటుగా తన సోషల్ మీడియా ద్వారా రియాక్ట్ అయ్యారు. అయితే ఇందులోనే ఆయన #rrr మీద కమెంట్లకు వైసీపీ వారి భాషలో సమాధానం అంటూ చెప్పటం అగ్నిలో ఆజ్యం పోసినట్లయింది. మరి దీనిపై tammareddy bharadwaj ఎలా స్పందిస్తారో చూడాలి మరి.